హలో అండి, డ్రై ఫ్రూట్స్తో చాక్లెట్ చేశాను. టేస్ట్ చాలా బాగుంది. నా వీడియో ఒకటి వైరల్ అయింది కదా, 5 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అదే రోజు ఈ చాక్లెట్ అయితే మధ్యాహ్నం చేశాను. ఆ వీడియో అయితే వైరల్ ఏదైతే అయిందో ఆ వీడియో నేను నైట్కి షూట్ చేశాను. అయితే దాంట్లో ఒక మిస్టేక్ అయితే జరిగిపోయింది, దానివల్ల పెద్ద రచ్చ అయింది. సర్లే, ఏది జరిగినా మన మంచికే కదా. నాకైతే వ్యూస్ బాగానే వచ్చాయి. ప్లాస్టిక్ ఆర్డర్ చేశారని పెద్ద గొడవ చేశారు. అసలు ఎన్ని కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ కూడా గుడ్ అంటే చాలా మంది సపోర్ట్ కూడా చేశారు. వాళ్ళందరికీ thank you. అయితే ఇక్కడేమో నేను ఈ చాక్లెట్కి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే కట్ చేసుకోవాలి చిన్న సైజులోని. ఇవన్నీ కట్ చేసేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇవి వచ్చేమో డేట్స్, లోపల అయితే గింజలు తీసేయాలి. లోపల పిక్కలు ఉంటాయి కదా, అవి తీసేసి ఒకసారి వాష్ చేసుకోవాలి. ఎందుకంటే పైన ఏమైనా డస్ట్ ఉండిద్ది కదా, ఆ డస్ట్ పోవడానికి ఒకసారి వాష్ చేసేసుకోండి. అంతేకాదు అందులోని కిస్మిస్లు కూడా మీ దగ్గర ఉంటే రెండు రకాల కిస్మిస్లు ఉంటే రెండు వేసుకోండి. నేనైతే బ్లాక్ అండ్ ఇంకోటి ఎల్లో కలర్లో ఉండిద్ది కదా, రెండు కూడా వేసేసుకున్నాను. ఒకసారి వాష్ చేసుకొని ఆ రెండు కూడా వేసేసుకొని, ఇగో ఈ రెండు ఒకసారి వాష్ చేసుకొని వేసేసి మిక్సీ చేసేయండి. మిక్సీ చేసేసుకొని మొత్తం మిశ్రమాన్ని సైడ్కి పెట్టేసుకోండి. అంతే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేనైతే ఏమేమి తీసుకున్నానంటే జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, పిస్తా పప్పు. మీ దగ్గర ఏముంటే అవి తీసుకోండి. ఒకవేళ అవన్నీ లేదంటే ఏముంటే అవి తీసుకోండి, పిల్లలు ఇష్టపడతారు కదా. అయితే కడాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ అయితే ఇలా ఫ్రై చేసేసుకోవాలి. వేరువేరుగా అయినా ఫ్రై చేసుకోవచ్చు, అన్నీ కలిపేసైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకసారి అన్నీ బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. దాంట్లోనే మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అయితే వేసేసుకోండి. అవన్నీ తీసేసి వేసేసుకున్న తర్వాత నెయ్యి కూడా ఇందుట్లోని మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఈ ఖర్జూరం మిశ్రమం, అది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి నేతిలోని. ఎందుకంటే ఇందులో కొంచెమైనా వాటర్ ఉంటాయి, ఎందుకంటే వాటర్తో మనం వాష్ చేసాం కదా, ఆ వాటర్ అన్ని పోయే వరకు చక్కగా మనం ఫ్రై చేసేసుకున్నామంటే ఆ వేడికి వాటర్ మొత్తం పోయి డ్రై అయిపోద్ది. ఇది మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందాక మనం మొత్తం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వాల్నట్స్ అన్నీ ఫ్రై చేసాం కదా, అందుట్లోని ఈ మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. అయితే మీకు అంటే చూసుకుంటూ వేయండి, ఒకేసారి వేసేయద్దు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే అప్పుడు మీకు ఉండ వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే ఒకవేళ మీకు లడ్డుగానే అయిపోతే చక్కగా చుట్టేసుకోండి. అంతే, చాలా ఈజీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనిపైన వచ్చేమో మనం ఏం చేయాలంటే ఈ లడ్డూలన్నీ ఒకసారి చుట్టేసుకున్న తర్వాత చాక్లెట్ అనేది మెల్ట్ చేసేసుకోండి. ఒకవేళ మీరు చాక్లెట్ ఇందులో అయితే నేను చాక్లెట్ ఎలా మెల్ట్ చేయాలో వీడియో అనేది యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఆ వీడియో ఒకసారి తీసి పెట్టాను, షార్ట్ వీడియో, ఒకసారి చూడండి చాక్లెట్ ఎలా మెల్ట్ చేయాలి అనేది. అది చూస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇలా చాక్లెట్ మెల్ట్ చేసిన తర్వాత అందులోని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మీ దగ్గర సిల్వర్ పేపర్ అయినా బటర్ పేపర్ అయినా ఉంటే యూస్ చేసుకోండి. ప్లేట్ పైన పెట్టి ఇలాగా ఒకసారి చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇలా చాక్లెట్లోని ఒక్కొక్క బాల్ అయితే వేసేసుకోండి. అంటే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డు వేసేసుకొని ఆ చాక్లెట్లో మొత్తం ముంచేయాలి. ముంచిన తర్వాత ఇలా మొత్తం చాక్లెట్ అంతా అప్లై చేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ అయినా 20 మినిట్స్ అయినా సరిపోద్ది.
ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మొత్తం ఎండి అంటే డ్రై అయిపోద్ది కదా, దానిపైన మొత్తం చాక్లెట్ డ్రై అయిపోయిన తర్వాత ఒకసారి తీసేయండి. అంతే, చాలా టేస్ట్ అంటే చాలా బాగుండుద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఈజీగానే అయిపోద్ది. మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసాక ఇలాగైతే ఉండుద్ది. ఇలా ఇదైతే అంటే సైడ్కి కొంచెం పడిద్ది కదా, అది వచ్చేమో చాక్ తోటి ఇలాగ ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్లోగా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది రౌండ్గా. అయితే ఇలా వచ్చేసిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపైన ఏమైనా మీకు కావాలి అనుకుంటే డెకరేషన్స్, ఇప్పుడు చాక్లెట్కి ఇస్తారు కదా కవరు, ఆ కవర్ని చక్కగా చిన్న సైజులోని మనం కట్ చేసుకున్నామంటే మీకు అందులోని చాక్లెట్ ఇంకా మెల్ట్ చేసిన మిశ్రమం ఉండుద్ది కదా, అందులోని వేసేసుకున్నారంటే చక్కగా దానికి చిన్న కన్నం పెట్టేసుకున్నారనుకో, ఇక్కడ చూడండి నేనైతే ఇలా అయితే కట్ చేసుకున్నాను చాక్లెట్ కవర్ని. ఇలా మెల్ట్ చేసిన మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోండి. చిన్న కన్నం పెట్టుకోవాలి. మీదన నేను రబ్బర్ కూడా ఏం పెట్టలేదు, అవసరం లేదు. నేను పైన చేత్తో పట్టేసుకొని డిజైన్ అయితే వేసేసుకున్నాను. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూడండి, నేను ఇలా అయితే డిజైన్ వేసేసుకున్నాను. ఇలా మొత్తం డిజైన్ అయితే వేసేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పైది కూడా మనకి డ్రై అయిపోవాలి కదా. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకంతే, మీకు అసలు చాక్లెట్ చాలా బాగుండిద్ది. నేను అటు చివరికి ఉన్నాయి ఏంటంటే బాదం పప్పు, అవి కూడా దాంట్లో కూడా చాక్లెట్ దానిపైన వేసేసుకున్నాను. అంతే, టేస్ట్ అయితే సూపర్ ఉండుద్ది. దీనిపైన వచ్చేమో పిస్తా తోటి నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను. అంతే అండి, చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుండుద్ది. నేను చెప్పవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలిసిపోద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. ఓకే అండి, బాయ్.